మాండ్ర శ్రీ ఆంజనేయ స్వామి అర్చకులు బ్రహ్మశ్రీ ఉత్తరపల్లి నరసింహాచార్యులకు అర్చక హైందవ కేసరి పురస్కారం పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం విజయవాడ చిట్టినగర్లో జరిగిన తెలుగు సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ మరియు ఆంధ్రప్రదేశ్ బుక్ ఆఫ్ రికార్డ్ ఆధ్వర్యంలో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా వివిధ రాష్ట్రాలు కలిసి నిర్వహించిన అంతర్జాతీయ స్థాయిలో వివిధ కళారంగంలో కూచిపూడి, భరతనాట్యం, అర్చక పురోహిత, టీవీ సినిమా చిత్రరేఖన నిర్వహించిన పురస్కారాల కార్యక్రమంలో మాండ్ర ఆంజనేయ స్వామి అర్చకులు బ్రహ్మ శ్రీ ఉత్తరపల్లి నరసింహాచార్యులకు అర్చక పౌరోహితం రంగంలో అర్చక హైందవ కేసరి పురస్కారంతో తెలుగు సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు చైర్మన్ గౌరీశంకర్ శ్రీ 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 శివస్వామి పీఠాధిపతి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ book of record Manepalli Narasimhaswamy, Kondapi Venkata Ganesh Babu, senior engineer T T B S Hyderabad, Ayodhya Ramaiah, స్వర్ణ పాదాలు చేసిన పిట్టంపల్లె రామ లింగాచారి, బంగారు శ్రీనివాస్, విస్పోర్టర్స్ వ్యవస్థాపకులు షేరి మరియా ఫరా, కూచిపూడి నృత్యశాల హైదరాబాద్ కైలికానందిని, రంగ ప్రసన్న కుమారి, శ్రీవల్లి మ్యూజిక్ అకాడమీ మానేపల్లి భానుమూర్తి, మాచారం నరసింహసాయి, మూసోజు శ్రీనివాసాచారి, సోస్పోచు కాళేశ్వర శర్మ వివిధ రంగాల్లో అర్హులైన వారు అర్చకులు, పౌరోహితులు, పీఠాధిపతులు పాల్గొన్నారు.
బ్రహ్మశ్రీ ఉత్తరపల్లి నరసింహాచార్య గారు అర్చక పురోహిత రంగంలో అర్చక హైందవ కేసరి సింహపురితో తెలుగు సంస్కృతి సంస్కృతి సాహితీ జాతీయ పురస్కారంతో సత్కరించడమైనది.
బ్రహ్మశ్రీ ఉత్తరపల్లి నరసింహాచార్య గారండి, మాండ్రా గ్రామం, నార్కెట్పల్లి, నల్గొండ జిల్లా. వీరు ఒక ఆంజనేయ స్వామి కానీ దేవస్థానం కానీ అత్యంతమైనటువంటి కార్యక్రమాల్లో వీరు ఎన్నో రంగాల్లో అర్చక పురోహిత రంగంలో విశేషమైనటువంటి కృషి చేసినందుకు గాను అర్చక హైందవ కేసరి అనే బిరుదుతో సత్కరించడమైనది.